హలో, నమస్కారం. మునగాకు చాలా మంచిదని మన అందరికీ తెలుసు కదా, కానీ ఎన్ని రకాలుగా తినగలము? పప్పులో చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము. మన యూట్యూబ్ వీడియోలో కూడా ఒక రెసిపీ ఉంది, చాలా కాలం క్రితం చేశాను, కానీ అది ఇంగ్లీష్లో. ఈరోజు మనం పొడి చేయబోతున్నాము మునగాకు నువ్వులతోటి. మరి పొడి చేయడం మొదలు పెడదామా?
గుర్తుందా మీ చిన్నప్పటి రుచులు? ఆ మొదటి ముద్దలో మీ అమ్మమ్మ చేసిన పొడి, దాంట్లో ఉన్న కంఫర్ట్, లవ్, ఇంకా హీలింగ్, ఇవన్నీ చాలా నాస్టాలజిక్గా అనిపిస్తాయి. ఈ మధ్య మా పిన్ని చిన్నాన్నగారు మా ఇంటికి వచ్చినప్పుడు అమ్మ పిన్ని కలిసి కూర్చుని గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా ప్రేమతో ఏ రెసిపీస్ వాళ్ళ అమ్మలు, వాళ్ళ పిన్నులు, వాళ్ళ అత్తలు చేశారు, అది ఎలాంటి రెసిపీసు, వాళ్ళు ఎలాంటి పొడులు తింటూ ఎలాంటి రెసిపీస్ తింటూ పెరిగారు. అసలు ఫ్లో అయిపోయింది వాళ్ళ తాతల గురించి, అమ్మమ్మల గురించి, ఆంట్స్ గురించి వీళ్ళందరితో మాట్లాడుకుంటూ. అలాగే ఈ రకరకాల పొళ్ళు నీకు పండగలకైతే, లేకపోతే పురుడొచ్చిన తర్వాత తినేవైతే, లేకపోతే ఆడపిల్లలకి పీరియడ్స్ వచ్చిన తర్వాత తినేవైతే రకరకాల పొడుల గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అన్ని పొడులకి ఒక కారణం ఉంటుంది, ఒక సీజన్ ఉంటుంది, అలాగే ఎన్నో ఎన్నో జ్ఞాపకాలు. సొంటి పొడి ఎండు అల్లంతో అది ఎలాగా కొంచెం వేడిగా అనిపిస్తుంది, ఎలాగ గ్రౌండింగ్ చేస్తుంది, అలాగే ఎలాగా కడుపులోకి ఎంత మంచిగా అనిపిస్తుంది డైజెషన్కి కావాలంటే అలాగే. అలాగే వాము పొడి కూడాను, వాముతో చేయటము, దాంట్లో ఇంకేం వేస్తారో అది డైజెషన్కి ఎంత మంచిది, అలాగే ఎంత కంఫర్టింగ్గా ఉంటుంది ఒక ముద్ద భోజనం చేసే ముందు ఫస్ట్ ముద్ద దాంతో తింటే. అలాగే కందిపొడి గురించి ఎలాగా వాళ్ళు రకరకాల పప్పుల్ని వేయించుకోవటము, దాంట్లో నువ్వులైతే కొబ్బరి అయితే ఎలాగ వేసేవాళ్ళు, ఆడపిల్లలకి ఎలాగ పెట్టేవాళ్ళు ఎంతో స్పెషల్గా, ఇవన్నీ మాట్లాడుకుంటుంటే నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. అన్ని రకాల రెసిపీస్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చేసుకోవాలనిపించింది, మీతో షేర్ చేయాలని కూడా అనిపించింది. కొన్ని రకరకాల ఎండు ఆకులతోటి మన మునగాకైతే, కరివేపాకు అయితే, లేకపోతే చింత చిగురుతో అయితే, ఇంకా వేప పువ్వుతో కూడాను రకరకాల పొడులు చేయటం మొదలుపెట్టారు. కొన్ని చింతపండు వాడేవాళ్ళు. మనము ఈ రోజుల్లో చింతపండు వాడుతుంటే చాలామందికి డైజెషన్ సరిగ్గా ఉండలేదని చెప్పి నేను ఎండు మామిడికాయ, పచ్చి మామిడికాయ పొడి, లేదు అంటే కోకుమ పొడి వాడమని చెప్తూ ఉన్నాను. రకరకాల పప్పులు, గింజలు, సీడ్స్, స్పైసెస్, రకరకాల ఎండు ఆకులు, కొబ్బరి, ఇన్ని రకాలు దగ్గర తెచ్చుకొని పొడి చేయటం మొదలుపెట్టాము. అమ్మ పిన్ని ఇంగ్రీడియంట్స్ రాయటం మొదలుపెట్టారు. దాన్ని ప్రపోర్షన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ పాత పాత జ్ఞాపకాలన్నీ మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటూ ఎలాంటి టెక్నిక్స్ వాడేవాళ్ళు అన్నీ చెప్పుకుంటూ చేశాము. భలే మంచిగా అనిపించింది. ఆ రోజుల్లో ఆడవాళ్ళ వాయిసెస్ మళ్ళీ ఈ కాలంలోకి మన కిచెన్స్లోకి తీసుకురావాలని నాకు చాలా కోరికగా ఉంది.
వైబ్రెంట్ లివింగ్లో మేము ఆల్రెడీ కొబ్బరి కారం అని, ఇంకా కరివేపాకు బాదం పప్పుతోటి పొడులు, అలాగే రెండు మూడు రకాలు చేసి ఆల్రెడీ మేము ఆఫర్ చేస్తున్నాము. బాగా నచ్చినాయి అందరికీను. ఇప్పుడు ఇంకా కొన్ని యాడ్ చేద్దామన్న కోరికతోటి అమ్మని పిన్నిని పట్టుకున్నాను అనమాట. మన యాన్సిస్ట్రల్ విజ్డమ్ అలాగే ఇంకా ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో. ప్రతి స్పూన్ ఫుల్లో ఎంతో సువాసన, ఎంతో పోషకం, ఎంతో హెరిటేజ్, ఎన్నో ఎమోషన్స్. ఈ పొడులు ఊరికే తిన్ ఊరికే రైస్తోనే కాదు, ఇడ్లీతో తినచ్చు, దోశలతో తినచ్చు. మీరు సాలెడ్స్ తినమంటున్నారు కదా అందరూ ఇప్పుడు, అలాగే సాలెడ్స్ మీద కూడా వేసుకుని తినొచ్చు. మన ఫెమిలియర్ రుచి ఉంటుంది. అలాగని కూరగాయలు కూడా బాగా వెళ్ళిపోతాయి. పచ్చి కూరగాయలు తినడం చాలామందికి కష్టం, కానీ ఇలాంటి పొడులు వేసుకుంటే మంచిగా తినాలనిపిస్తుంది. లేకపోతే ఆవిరి ఆవిరి పెట్టుకున్న కూరగాయల మీద కూడా వేసుకోవచ్చు. ఈ అన్ని రకాల పొళ్ళు క్లీన్ ఇంగ్రీడియంట్స్, ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ తోటి చేస్తున్నాము ఎప్పుడు చేసేలాగానే. మీకు ఒక రెసిపీ కూడా ఇచ్చాను ఇక్కడ, మునగాకు కరివేపాకు నువ్వులతోటి. మీరు ఇంట్లో చేసి చూడండి, చెప్పండి మీకు ఎలాగనిపించింది. మీ పిల్లలకి, పెద్దలకి, అందరికీ రకరకాల రూపాల్లో మీరు దీన్ని ట్రై చేయమనండి. దీని ఈ ఇలాగ టేస్టీగానే మనము ఆరోగ్యం తెచ్చుకోవచ్చు. ఎక్కడ పనిష్మెంట్ ఉండాల్సిన పని లేదు. Tasty and healthy is our motto. So మీరు ఈ రెసిపీని ఆనందిస్తారని కోరుకుంటూ రెసిపీ డీటెయిల్స్ అన్నీ క్యాప్షన్లో చూడండి. నమస్కారం. See you next time.
Wow. How do I start talking about nutritive value of this powerhouse of a podi made with moringa, sesame seeds, and curry leaves? Of course, there are some spices as well. Moringa is exceptional in plant protein. It's got iron, calcium, magnesium, zinc, and so much more. It's anti-inflammatory and alkalizing all at the same time. And of course, sesame seeds, we all know it's got healthy fats, a lot of zinc, selenium, protein, calcium, magnesium, whatnot. It's one of the best seeds to have. And curry leaves, of course, are extremely good for digestion, good for hair health, skin health, and it tastes amazing. So you have all of these amazing ingredients together in this podi. So we are calling it Powerhouse Green Podi.
ఈ తెలుగు ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి వారం ఇలాగ రెసిపీస్ ఇంకా లైఫ్ స్టైల్ చిట్కాలు అప్లోడ్ చేస్తూ ఉంటాము.